VS6 న్యూస్కి స్వాగతం. సింగరేణి పరిరక్షణ ఉద్యమంలో ప్రజలు భాగస్వామ్యం కావాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ వీరయ్య పిలుపునిచ్చారు. సింగరేణి పరిరక్షణ బస్సు యాత్ర కొత్తగూడెం వచ్చిన సందర్భంగా విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వ బొగ్గు బ్లాకుల వేలానికి నిరసనగా సింగరేణి పరిరక్షణ కోసం సిపిఎం రాష్ట్ర కమిటీ చేపట్టిన సింగరేణి పరిరక్షణ బస్సు యాత్రను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం సింగరేణి సంస్థను ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టే కుట్రలు చేస్తుందని, అందులో భాగంగానే సింగరేణి బొగ్గు బ్లాకుల వేలం ప్రక్రియను చేపట్టిందని, ఇప్పటికే రాష్ట్రంలో శ్రావణపల్లి బొగ్గు బ్లాకులను వేలం వేశారని, పూర్తిగా సింగరేణి నిర్వీర్యం చేసి కార్పొరేట్ శక్తులకు అప్పజెప్పే కుట్రలు చేస్తుందని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో తెలంగాణలో 4 బొగ్గు బ్లాకులు ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పినా ఏమాత్రం స్పందించలేదని, ఆగస్టు 5వ తేదీన ముగింపు సభ కొత్తగూడెంలో ఉంటుందని, ఈ సభకు సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యులు విజయ రాఘవన్ ముఖ్య అతిథిగా హాజరవుతున్నారని, ప్రజలు, కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ సభను విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కమిటీ సభ్యులు భూపాల్ ఆశయ్య, జిల్లా కార్యదర్శి అన్నవరపు కనకయ్య, రాష్ట్ర కమిటీ సభ్యులు జగదీష్, ఏజే రమేష్, కార్యదర్శి వర్గ సభ్యులు లిక్కి బాలరాజు, రాష్ట్ర కార్యదర్శి మంద నరసింహారావు, నాయకులు వీరన్న, విజయగిరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.